Hi to all, welcome back to our channel. అందరికీ
Happy New Year.
Happy New Year to all.
Hi to all, welcome back to our channel. ఇది న్యూ ఇయర్ రోజు వీడియో అండి. న్యూ ఇయర్ రోజు హన్మకొండ వెళ్ళాము. అరేబియన్ రెస్టారెంట్కి వెళ్ళి మండి తినేసి ఏషియన్ మాల్కి వెళ్ళాము. ఏదైనా మూవీకి వెళ్దామని వెళ్ళాము. బట్ అక్కడ ఏం మూవీస్ లేవు మేము చూడాలనుకున్నవి. సో అలా గేమ్స్ వైపు వెళ్ళాము. చాలామంది వచ్చారు ఆ రోజు, హాలిడే కావడంతో. ఇక్కడ ఒక గేమ్ ఆడామండి, డాల్ గేము. ఇక్కడ మీరు చూడండి. అన్ని గేమ్స్ భలే ఇంట్రెస్ట్ ఉన్నాయి ఇక్కడ. మా ఆయనకి ఈ గేమ్ ఆడాలని చాలా ఉంది. ఇద్దరం ఆడదామంటే నాకేమో ఈ గేమ్ రాదు. చాలాసేపు వెయిట్ చేశాడు ఎవరైనా మంచి ఈ గేమ్ వచ్చిన వాళ్ళతో ఆడాలని. బట్ ఎవరు లేకుండా అందరూ టూ టూ మెంబర్స్ వచ్చి ఆడుతున్నారు. లాస్ట్కి ఒక అబ్బాయి వెళ్ళాడు. ఇంటికి వెళ్దామన్న టైంకి వెళ్ళాడు ఆడదాననేసి. ఒక అబ్బాయి వచ్చాడు, చిన్న అబ్బాయి. ఆయనకి అంతగా రాదు కావచ్చు గేమ్ అనుకున్నాము. బట్ మా ఆయననే భయపెట్టేశాడు ఆయన గేమ్తో. 2 టైమ్స్ డ్యాష్ ఇచ్చాడు మా ఆయనకి. పాపం చాలా పెయిన్ వచ్చిందంట హ్యాండ్కి. చూడండి ఎలా ఆడతారు. ఆ బాబు చాలా బాగా ఆడాడు.
అంతే అండి, గేమ్ అయిపోయాది. వస్తుండు బయటికి. చాలా బాగా ఎంజాయ్ చేశాడు గేమ్లో. బయటకు వచ్చాక ఆ బాబుతో మాట్లాడాడు, బాగా ఆడావు అనుకుంటా. ఇక్కడ మళ్ళీ ఇంకో గేమ్ ఆడాము. మాకు ముందు చెప్పలేదు ఆ టెడ్డీ బేర్ అటువైపు పడాలా ఇటువైపు పడాలా అనేసి. అది ఇటు సైడ్ పడ్డాక ఇటు పడితే మేము ఇవ్వము, ఓన్లీ చాక్లెట్సే ఇస్తాము, అటు సైడ్ పడాలని చెప్పారు. ఇదొక్కటి బాగా అనిపించలేదు, ఎందుకంటే చాలామంది అక్కడ ట్రై చేసినా కానీ ఎవరికి పడలేదు. మాకు పడింది, ఇస్తారేమో అనుకున్నాం, టెడ్డీ బేర్ ఇవ్వలేదు.
ఇక్కడ మా ఆయన ట్రై చేస్తుండు ఆ టెడ్డి బేర్ వస్తుందేమో అని, బట్ రాలేదు.
రాదా? అటు బయటికి వెళ్ళి.
పక్కన వాళ్ళు కూడా అడుగుతున్నారు, పడింది కదా బ్రో వస్తుందా ఆ టెడ్డీ బేర్ అనేసి. అది తెలియదు, చూడాలి వాళ్ళని అడగాలనేసి చెప్తుండు. దీన్ని ఆపరేట్ చేసే అతన్ని పిలిచాము. ఇలా పడింది మాకు టెడ్డీ బేర్ అనేసి పిలిస్తే తను వచ్చి అలా ఇవ్వము, ఇక్కడ రాసి పెట్టి ఉంది కదా చూడండి ఎటు సైడ్ పడితే వస్తుందో అనేసి అని చెప్పాడు. కానీ అక్కడ ఏమీ రాసి లేదు. చూసాము, మొత్తం చెక్ చేసాము, ఆడ ఏమీ పెట్టలేదు. ఇంతేనండి వీడియో. మా న్యూ ఇయర్ ఎలా జరిగిందో మీతో షేర్ చేసుకున్నాను. ప్లీజ్ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you one and all.